తిరుపతి పట్టణాభివృద్ధి సంస్థ తొడా ఆధ్వర్యంలో రాయల చెరువు రోడ్డులో నిర్మిస్తున్న తొడా టవర్స్ నిర్మాణ పనులు వేగం పెంచి గడువులుగా పూర్తి చేయాలని తొడా ఉపాధ్యక్షులు నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్యాధికారులను ఆదేశించారు నగరంలోని రాయల చెరువు రోడ్డులో నిర్మిస్తున్న తొడా టవర్స్ బాబు జగజ్జీవన్ పార్క్ శ్రీనివాసపురం వద్దగల పార్కును సూరప్రకాశం తొడా లేఅవుట్ను విమానాశ్రయ మార్గంలో సుందరీకరణ పనులను సోమవారం పరిశీలించారు గ్రౌండ్ ఫ్లోర్తో పాటు పదమూడు అంతస్తులతో తొడా టవర్స్ నిర్మిస్తున్నామని అందులో రెండు అంతస్తుల్లో వాణిజ్య సముదాయాలకు మూడు అంతస్తులో ఆఫీసుల వినియోగానికి మిగిలిన అంతస్తులో నివాసయోగ్యంగా నిర్మిస్తున్నామని ఇంజనీర్లు వివరించారు ఈ సందర్భంగా ఉపాధ్యక్షులు మౌర్య మాట్లాడుతూ తుడా టవర్స్ నిర్మాణ పనుల్లో వేగం పెంచాలని అన్నారు నిర్మాణ పనుల్లో నాణ్యత ప్రమాణాలు పాటించాలని పనులను నిత్యం పర్యవేక్షణ చేయాలని అధికారులను ఆదేశించారు ఉన్న పార్క్లోని మరుగుతోట్లలో నీటి వసతి కల్పించాలని వాకింగ్ ట్రాక్స్ సక్రమంగా ఏర్పాటు చేయాలని వాకర్స్ కోరగా వెంటనే సమస్యలు పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు శ్రీనివాసపురం పార్క్ నిర్వహణ చక్కగా చేయాలని ఎప్పటికప్పుడు మొక్కలను గడ్డి కత్తిరించి పరిశుభ్రంగా ఉంచాలని అధికారులను ఆదేశించారు విమానాశ్రయం వద్ద సుందరీకరణ పనులు పరిశీలించి డివైడర్ల మధ్యలో రంగురంగుల పూల మొక్కలు నాటి సుందరంగా చేయాలని అన్నారు ఉపాధ్యక్షురాలు వెంట సూపరింటెంట్ ఇంజనీర్ కృష్ణారెడ్డి ఈఈ రవీంద్ర డిఇఈ భాష ఉద్యానవన శాఖ అధికారి మాలతి ఏఈ షణ్ముఖం ఏపీఓ సూర్య నారాయణ తదితరులు పాల్గొన్నారు